హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను పెసరపప్పు వేసి మామిడికాయ పప్పు, మామిడికాయ అంటే చాలామంది కందిపప్పు ఇష్టపడతారు. కందిపప్పు మామిడికాయ వండుకోవచ్చు, పెసరపప్పు మామిడికాయ వండుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక రకం పప్పు ఇష్టపడతారు. కొంతమంది పెసరపప్పు ఇష్టపడితే కొంతమంది కందిపప్పు ఇష్టపడతారు. అయితే ఇది మనం పెసరపప్పు అయితే చక్కగా ఎప్పుడైనా కానీ పప్పు ఏపుకుంటేనే టేస్ట్గా వస్తుంది అన్నమాట. పప్పు కమ్మగా వాసన వస్తుంది, కమ్మగా ఉంటుంది తింటుంటే. ఓకేనా? చక్కగా పప్పు దోరగా వేపుకున్న తర్వాత దీన్ని నీట్గా కడిగేసుకొని మనం ఒక రెండు నిమిషాలు నాననిచ్చి అప్పుడు మామిడికాయ అది కోసుకుందాం. కుక్కర్లో వేసుకుంటే పెసరపప్పు రెండే రెండు విజిల్లు ఉడికిపోద్దండి. అదే కందిపప్పు అనుకోండి ఏడెనిమిది విజిల్లు వేయించాలి. పెసరపప్పుకి ఎప్పుడు కూడా ఎక్కువ అవసరం లేదు, మామూలుగా కూడా ఉడికిపోతుంది. ముగుట్లో వేసుకున్న దాకలో వేసుకున్నా ఉడికిపోతుంది. కుక్కర్లో అన్నీ వేసేస్తాం కాబట్టి చక్కగా సింపుల్గా అయిపోద్ది కాబట్టి రెండు విజిల్లు వేపిద్దాం. ఓకేనా? పెసరపప్పు మీ మీ ఫ్యామిలీని బట్టి పావు కిలో తీసుకుంటారా, అర కిలో తీసుకుంటారా తీసుకోండి. నేనైతే పావు కిలోలో ఇంకా తక్కువగానే తీసుకున్నాను. ఇది ఆరుగురు తినొచ్చు ఈ పప్పు ఇది. ఓకేనండి. ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారనుకోండి, పావు కేజీకి తక్కువైన పప్పు సరిపోతుంది. ఇది దోరగా వేగిన తర్వాత మనం రెండు మూడు సార్లు నీట్గా కడిగేసి అప్పుడు కుక్కర్లో వేసుకుందాం. ఓకేనా? కొంచెం కలర్ మారింది చూసారా, చాలు. మరీ మారితే కలర్ మారింది అనుకోండి, మరీ బ్రౌన్ కలర్ వచ్చేసింది అనుకోండి, అస్సలు బాగోదు. ఇలా ఉండాలి. అయితే ఇప్పుడు మనం కడిగేద్దాం, రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవచ్చు. ఇదిగోండి పప్పు మనం నీట్గా రెండు మూడు సార్లు కడిగేసుకొని ఒక రెండు నిమిషాలు నాననిచ్చాము. ఇప్పుడు మనం ఆ పెసరపప్పులో ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, మునగాకు ఫ్రెష్గా వస్తుంది కదా ఇప్పుడు మునగాకు వర్షాలు పడ్డాయి కదండి, తేపగా ఉంది ఆకు, చాలా నిమనమలాడుతూ వస్తుందన్నమాట ఆకు. ఇలాంటి ఆకు తింటే చాలా మంచిది, ఎన్నో వందల రోగాలకి నయమయ్యేది ఓన్లీ మునగాకు మాత్రమే. అందుకని ప్రతి కూరలోని మునగాకు కొద్దిగానే వేసుకునేలాగా ట్రై చేయండి మీరు. అయితే పప్పులు వండుకుంటామా, పప్పుచారు కాసుకుంటామా, దొండకాయ ఫ్రై, వంకాయ ఫ్రై చేసుకుంటామా, మన కరివేపాకు ఎలా అయితే వాడుకుంటున్నామో సేమ్ మునగాకు కూడా అలాగే వాడుకోండి. కరివేపాకు కంటే ఒక గుప్పుడు ఆకులు ఎక్కువ మునగాకు వేసుకున్నాక ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ పప్పులో ఈ పచ్చిమిర్చి ఇవన్నీ వేసేద్దాం. అయితే నేను కారం వేయట్లేదండి, ఎందుకంటే పెసరపప్పులో నేను కారం వేయను. పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో ఆ కారం సరిపోతుంది. పైగా మనం పోపు పెట్టుకుంటాం కదా, ఎండుమిర్చి వేస్తాం కాబట్టి అవి ఇవి సరిపోతాయి, ఆ కారం సరిపోద్ది. పెసరపప్పు కారం ఎక్కువ ఉంటే బాగోదు. ఓకేనా? ఇప్పుడు మనం తగినన్ని నీళ్ళు పోసేసుకొని రెండు విజిల్ అంటే రెండు విజిల్ వేపిస్తే సరిపోతుంది. చూసారా మునిగేంత వరకు. మునగాకు అసలు ఆకు అనేదే కనిపించదండి, నేత ఆకు. పైగా రెండు విజిల్లు వచ్చేటప్పటికి పప్పులో కలిసిపోతుంది. అసలు మునగాకు వేసుకున్నట్టే తెలియదు మనకి. ఓకేనా? దీన్ని మనం ఇప్పుడు మూత పెట్టుకొని రెండే రెండు విజిల్లు వేయించుకుందాం. ఓకేనండి, రెండు విజిల్కి సరిపోద్ది పెసరపప్పు. ఇప్పుడు మనం రెండే రెండు విజిల్లు వేయించాము. మూత తీసాము. చూసారా చక్కగా ఉడికిపోయింది. రెండు విజిల్లు అంటే రెండు విజిల్లు చాలండి, ఇంకా అంతకుమించి వేసుకోవద్దు. మరీ జావలాగైనా బాగోదు. ఇలా ఉండాలి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. మామిడికాయ కూడా కొద్దిగా మనం ఎక్కువ వేసాము. చూసారా మునగాకు వేసాను, ఏమైనా కనిపిస్తుందా? ఏం కా తెలీదు. మనం కలుపుకుంటే కలిసిపోద్ది. అన్నంలో కలుపుకున్నా కలిసిపోద్ది, పప్పులో కూడా కలిసిపోయింది. ఓకేనా? ఇప్పుడు మనం పోపు చూసారా, పోపు తీసుకోవాలి. ఇందులో ఇంగవ, ఇది ఈ పొడి అనేది ఇంగ వేస్తాను. జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎండు ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా చెదక్కొట్టాను. ఇంతే ఎండి పోపు సింపుల్గా వండుకోవచ్చు పప్పు అనేది మనం. ఓకేనా? బ్యాచిలర్స్ ఇలా కుక్కర్ ఉంటే చాలు, ఈజీగా వండేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పోపు పెట్టేసుకుందాం. ఇంకా స్టవ్ వెలిగించామా, చక్కగా మనం కొద్దిగా ఆయిల్ పోసుకొని, కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ పోసుకుంటారు, సరిపోతుంది. అంతే. నేను మ్యాక్సిమం నెయ్యి వేస్తానండి పప్పులోని. నెయ్యి వేసి తాలింపు పెట్టేస్తాను అనమాట. అంటే ఆయిల్ తక్కువ తినమని చెప్తున్నారు కాబట్టి పప్పులు వండినప్పుడు మ్యాక్సిమం నేను నెయ్యి వాడతాను. పప్పుచారులోకైనా పప్పు అయినా రసంలోకైనా కొద్దిగా నెయ్యి వేసి తాలింపు పెట్టేస్తాను. ఇంకా ఆ రోజు మనకి ఆ రోజంతా కూడా ఆయిల్ తినే పని ఉండదు. అలా వారంలో ఒక్కసారి రెండు సార్లు అలా అలవాటు చేసుకున్నాను అనమాట. ఆ వారంలో రెండు మూడు రోజులైనా సరే మనం నూనె వాడకుండా ఉంటాం కాబట్టి మరీ కొంచెం హెల్త్కి మంచిది. ఎలాగ మనం వండేటప్పుడు ఆయిల్ తక్కువ వేస్తామో అలాగే ఇంకా ఆయిల్ తగ్గించాలని చెప్పేసి అప్పుడప్పుడు నేను నెయ్యితో తాలింపు పెడతాను పప్పులు వండినప్పుడు. ఓకేనా? మీరు కూడా నెయ్యి అవైలబుల్గా ఉంటే నెయ్యి కూడా వాడుకోవచ్చు. పప్పులకి ఎంత అండి, ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. నూనె కొంచెం కొంచెంగా అవాయిడ్ చేయండి, తగ్గించండి. ఆయిల్ ఫుడ్ అనేది ఎంత తగ్గిస్తే అంత మంచిది మనకి. కాకపోతే ఏంటంటే చాలామందికి స్నాక్స్ ఇరవై నాలుగు గంటలు తిని తిని బండారాలు ఉండాలి. స్నాక్స్ అనేవి ఎక్కువ తింటూ ఉంటారు. ఇంట్లో ఎక్కువ ఆయిల్ సంబంధించినవి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కొంచెం తగ్గించుకొని దాని బదులు వేరే స్వీట్స్ చక్కగా ఆయిల్ లేనివి అలాగా ఒకరోజు అలాగా ఒకరోజు ఇలాగా అలా ట్రై చేస్తే ఆయిల్ కొంచెం తగ్గుతుంది మనం తినే దాంట్లో.
పప్పు అయినా పప్పుచారు అయినా రసమైనా కొద్దిగా ఇంగ వేసుకుంటే ఆ టేస్టే వేరండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇంగువ అనేది తొందరగా అరుగుదలను ఇస్తటండి. అందుకే ప్రతి పప్పులోనూ కూడా పప్పు వండినా, పప్పు పులుసు వండినా, ఏ రసం పెట్టినా కూడా నేను ఇంగువ అనేది కొద్దిగా వేస్తాను అన్నమాట. మునగాకు ఇంగువ అనేది రెగ్యులర్ అండి, రెగ్యులర్గా వాడతాను నేను. ఎల్లుల్లిపాయ కొంచెం కలర్ మారే వరకు వేపుకుంటే ఆ పప్పులోని టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి తినాలి, మంచిది హెల్త్కి. అలా కూడా కొన్ని కూరలు అలా వండుకున్నా పప్పులు ఏ వండినప్పుడు మాత్రం వేపుకోండి, వేపుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది ఎల్లుల్లిపాయ పలంగా వేపేస్తారు, పేలుతాయి, తర్వాత అది ఏగో. ఇది కొంచెం కచ్చపచ్చిగా చెదకొట్టి ఇలా వేపితే చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది పప్పు. సింపుల్గా వండేసుకోవచ్చండి బ్యాచిలర్స్ చక్కగా ఇలాంటి కూరలు. బయట ఏం చేస్తున్నారు, ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కర్రీ తెచ్చేసుకుంటున్నారు, తిరిగేసుకొని తినేస్తున్నారు. రకరకాల కెమికల్స్ ఉంటాయండి అందులో. అంటే కారంలో కలర్ వేస్తారు, ఫుడ్ కలర్ వేస్తారు, ఇవన్నీ కూడా అంతే. ఇప్పుడు మనం జీలకర్ర ఎండుమిర్చి వేసేసుకున్నాం. కొద్దిగా ఆవాలు చిటపట్లు ఆడేంత వరకు ఉంచి అప్పుడు మనం కరివేపాకు వేద్దాం. ఇంతే అండి, సింపుల్గా వండుకోవచ్చు. ఆవాలు చిటపట్లు ఆడుతున్నాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని మనం పప్పు తాలింపు వేద్దాం. అంతే అయిపోయింది చక్కగా. ఏదైనా తాలింపులో కూడా రుచి వస్తుందటండి. తాలింపులో కూడా మనకి రుచి అనేది తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇందులో పప్పు వేస్తాం. ఇంగ వేసాం కదండి, మంచి స్మెల్ వస్తుంది పప్పు. తర్వాత తాలింపు కూడా బాగుంది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం పప్పు అనేది ఇందులో వేసేసుకోవాలి.
ఆడవాళ్ళు వంటే కదా అంటారు, ఏది జాగ్రత్త తీసుకోపోయినా మనకే ప్రమాదమే. ఎక్కువ ప్రమాదం కిచెన్లోనే జరుగుతూ ఉంటుంది లేడీస్కి. చూడండి, మనం అయితే ఈ పప్పు అనేది ఇప్పటికిప్పుడు తినడానికి ఇలా ఉండాలి. మనకి సాయంత్రానికి కొంచెం పప్పు ఉండిపోయింది అనుకోండి, ఏం చేస్తామంటే ఒక గ్లాసు నీళ్లు వేడి చేసుకొని వేసుకుంటే మళ్ళీ పప్పు అనేది ఇలా అయిపోతుంది. ఎందుకంటే పెసరపప్పు తొందరగా తోడుపోతుందండి, చిక్కబడిపోతుంది అన్నమాట. ఇప్పుడు తినడానికైతే ఇది ఓకే. ఓకేనా? ఇంతే అండి. పప్పు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మునగాకు వేసామా, మునగాకు తినడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది మనకి, హెల్త్కి చాలా మంచిది. అలాగే మామిడికాయ మామిడికాయలో సి విటమిన్ ఉంటుంది. పప్పు అనేది ఎలా తిన్నా మంచిదండి మనకి. కందిపప్పు అనేది వేడి చేస్తుంది అంటారు, పెసరపప్పు అనేది చలవ చేస్తుంది అంటారు. కానీ ఏ పప్పు అయినా బలాన్ని ఇస్తుంది. ఓకేనా? మనం వండుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఏ పప్పులో అయినా మునగాకు వేసుకుంటే మనకి ఇంట్లో ఒంట్లో మంచి ఇమ్యూనిటీ అనేది వస్తుంది. ఓకేనా? ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బ్యాచిలర్స్కి బాగా ఉపయోగపడే పప్పు మామిడికాయ. ఓకేనా? Thank you అండి.